కేంద్రం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జీఎస్టీ సంస్కరణలు అమల్లోకి వచ్చాయి. జీఎస్టీలో ఉన్న ఐదు స్లాబ్లను తగ్గించి రెండింటికి కుదించారు. ఇక దాదాపు మూడు వందల డెబ్బై ఐదు వస్తువులపై ధరలు తగ్గాయి. అన్ని స్లాబ్లను తీసేసి కేవలం ఐదు శాతం, పద్దెనిమిది శాతం స్లాబ్లను మాత్రమే తీసుకున్నట్లు కూడా నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా ప్రధాని మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. పేద మధ్యతరగతి ప్రజల కోసం ఈ నిర్ణయం తీసుకున్నామని ప్రధాని మోదీ ప్రకటించారు. ఎలక్ట్రానిక్స్, ఔషధాలు, వాహనాల ధరలు దిగి వచ్చాయి. ఇప్పటికే అనేక సంస్థలు కొత్త రేట్లను ప్రకటించాయి. దీంతో వినియోగదారులకు పండుగ సీజన్ ఆఫర్లతో పాటు జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు కలిసి రాబోతున్నాయి. పేరుకు ఒకటే ట్యాక్స్ అయినా ఇందులో నాలుగు స్లాబ్లు ఉండేవి. ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం ఇలా ఉండేవి. అయితే జీఎస్టీ సంస్కరణలో భాగంగా పాత స్లాబ్లను రెండింటికి కుదించారు. ఐదు, పద్దెనిమిది స్లాబ్లను ఉంచి మిగతావి రద్దు చేశారు. అయితే నలభై శాతం ఉన్న ప్రధానంగా రెండు స్లాబులు మాత్రమే కనిపిస్తాయి. ఇందులో పేదలు, సామాన్యులు ఎక్కువగా ఉపయోగించే వస్తువులపై ఐదు శాతం జీఎస్టీ మాత్రమే ఉంటుంది. ఈ లెక్కన ఇవాల్టి నుంచి నిత్యావసరాల వస్తువులు భారీగా తగ్గుతాయి. మనం ఇంట్లో వాడే వస్తువుల రేట్లు దిగివచ్చాయి. సబ్బులు, హెయిర్ ఆయిల్, టాయిలెట్ సబ్బులు, అలాగే షాంపూలు, టూత్ బ్రష్లు, టూత్ పేస్ట్లు, ఫేషింగ్ క్రీమ్స్, అలాగే పద్దెనిమిది శాతం పై కూడా ఉన్న జీఎస్టీని ఐదు శాతానికి తగ్గించారు. ఇక గిన్నెలు, feeding bottles, napkins, chemical diapers, కుట్టు మిషన్స్ గతంలో పన్నెండు శాతం ఉండగా ఇప్పుడు ఐదు శాతంలోకి వచ్చాయి. ఇతర గృహ అవసరాల వస్తువులు ఇప్పటి వరకు పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం ఉండగా ఇవాల్టి నుంచి ఐదు శాతం మాత్రమే ట్యాక్స్ ఉంటుంది. రైట్, ఇక ఔషధాలపై కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి జీఎస్టీ తగ్గించినట్లు తెలుస్తుంది. ఇక పళ్ళు వస్తువులపై కూడా జీఎస్టీ అనేది చాలా తగ్గించారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. రవివర్మ,
ఎస్ దీపిక, కేంద్ర ప్రభుత్వం ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోనే జీఎస్టీ విధానంలో మా పెను మార్పులు తీసుకొచ్చింది. ముఖ్యంగా సామాన్యుని దృష్టిలో ఉంచుకొని జీఎస్టీ పన్ను విధానాన్ని పూర్తిగా తగ్గించింది. దాదాపు పద్దెనిమిది సారీ ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది శాతం వరకు పన్ను జీఎస్టీ విధానం ద్వారా వసూలు చేస్తున్నటువంటి పన్ను విధానంలో అనేక రకాల మార్పులు తీసుకొచ్చింది. సామాన్యుల్ని దృష్టిలో ఉంచుకొని అన్నిట్లో కూడా సమూలంగా పన్ను విత పన్ను శాతాన్ని తగ్గిస్తూ వచ్చింది. దాదాపు ఇరవై ఎనిమిది శాతం వసూలు చేసే పన్ను విధానం ఇవాళ పద్దెనిమిది శాతాన్ని తగ్గించింది. పద్దెనిమిది శాతంలో ఉన్నటువంటి వసూలు చేసే జీఎస్టీ పన్ను విధానాన్ని ఐదు శాతాన్ని తగ్గించింది. అలాగే పన్నెండు శాతం వసూలు చేస్తున్నటువంటి జీఎస్టీ విధానంలో కూడా ఐదు శాతానికి విధించింది. మరికొన్నిటి అయితే ఆరోగ్య బీమా, ఔషధాలకు వాటికైతే జీరో బ్యాలెన్స్, జీరో బీఎస్టీ అంటే పన్ను మినహాయింపు పూర్తిగా ఇచ్చిందని ఇస్తూ సమూలమైన మార్పులు అయితే చేపట్టింది. ముఖ్యంగా సామాన్యులను దృష్టిలో ఉంచుకొని మోడీ ప్రభుత్వం అనేక రకమైన మార్పుల్లో భాగంగానే జీఎస్టీ విధానంలో కూడా పన్ను సడలింపు విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ సడలింపు విధానం టూ పాయింట్ ఓ నూతన పన్ను విధా సడలింపు విధానం ఈ రోజు నుంచి అమలు చేస్తుందని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఆ మేరకు ఈ నుంచి ఈ నూతన పన్ను విధానం జీఎస్టీ పన్ను విధానం ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. ముఖ్యంగా నాలుగు రకాల పన్ను విధానాలని ప్రధానంగా దృష్టిలో ఉంచుకొని, సామాన్య దృష్టిలో ఉంచుకొని నాలుగు రకాల పన్ను విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ నాలుగు రకాల పన్ను విధానంలో కూడా ఇరవై ఎనిమిది శాతం వసూలు చేసే పన్ను విధానాన్ని పద్దెనిమిది, అలాగే పద్దెనిమిది శాతం వసూలు చేసే పన్నులో ఇరవై ఐదు శాతానికి, అలాగే పన్నెండు శాతం వసూలు చేసే పన్నులో ఐదు శాతానికి ఈ విధంగా సమూలంగా తగ్గిస్తూ పన్ను విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ నూతన పన్ను విధానం ఈ రోజు నుంచి అమలవుతుందని చెప్పేసి ప్రధాని ప్రధానమంత్రి కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రకటించారు. అయితే ఇది ఇలాంటి విధానం వల్ల ప్రభు ప్రజలకు ఎంతో తోడ్పాటును అందిస్తూ ఉందని చెప్పి జీఎస్టీ విధానంలో ఉన్నటువంటి విధానంపై పన్ను విధించి తగ్గించడం వల్ల సామాన్య సామాన్య ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా గతంలో ఎన్నడూ లేని విధంగా దేశ చరిత్రలోని ఆర్థిక రంగంలో పెను మార్పులు చోటు చేసుకున్న క్రమంలోనే జీఎస్టీ పన్ను విధానం తగ్గించడం సులభతరమైంది, మార్కెట్ సౌలభ్యం కూడా పెరుగుతుందని చెప్పేసి ఆలోచించి ఈ విధానాన్ని ప్రవేశపెట్టిందని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనింది. తదనుగుణంగానే జీఎస్టీ తగ్గించడం వల్ల సామాన్యులకు కొనుగోలు శక్తి మరింత పెరుగుతుందని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వీటిల్లో దాదాపు పన్నెండు నుంచి పన్నెండు నుంచి ఐదు శాతం తగ్గించిన విధానంలో పద్దెనిమిది నుంచి ఐదు శాతం తగ్గించిన విధానం పన్ను విధానంలో అంటే నిత్యావసర వస్తువులు రోజు సామాన్య ప్రజలు వాడేటువంటి అంటే soap, shampoo, brush, tooth brush ఇలాంటి నిత్యావసర వస్తువులు అన్నిటి మీద కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతాన్ని తగ్గించింది. అలాగే ఎలక్ట్రానిక్ పరికరాలు అయినటువంటి మోటార్ సైకిల్స్ అంటే మోటార్ ఆటో రంగం మొదలుకొని ఎలక్ట్రానిక్ పరికరాల వరకు వాటి అన్నిటి మీద కూడా పద్దెనిమిది ఉన్నటువంటి శాతాన్ని ఐదు శాతానికి తగ్గించింది. అంటే ప్రజల్లో సామాన్యమైన సామాన్య మధ్యతరగతి వర్గ ప్రజల్లో కొనుగోలు శక్తిని పెంపొందిస్తూ ఆర్థిక తోడ్పాటును అందించేందుకు ఇలాంటి విధానాన్ని తీసుకొచ్చామని చెప్పేసి కేంద్ర ప్రధాని నరేంద్ర మోడీ ప్రకటించారు. ఆ మై ఆ దిశగానే మేకింగ్ ఇండియాలో భాగంగానే ఇలాంటి విధానాన్ని కొత్త విధానాన్ని ప్రవేశపెట్టామని చెప్పేసి కూడా ప్రకటించారు. ఆ మేరకు ఈ నూతన విధానం ఈ రోజు నుంచి అమల్లోకి వస్తుంది. అదే కాకుండా కొన్నిటికి జీరో జీరో పన్ను విధానం కూడా ప్రవేశపెట్టారు. ముఖ్యంగా ఔషధ రంగంలో ఉన్నటువంటి వాటికి, ఆరోగ్య బీమా సౌకర్యం ఉన్నట్టు బీమా సదుపాయం కలిగినటువంటి వాటికి అన్నిటికీ కూడా జీరో పన్ను అంటే జీఎస్టీ పన్ను మినహాయింపు పూర్తిగా మినహాయింపు ఇస్తూ కూడా ప్రభుత్వం ప్రకటించింది. ఇవి వీటి ఇవన్నిటి వల్ల నుంచి రాష్ట్ర దేశవ్యాప్తంగా సామాన్య ప్రజలను పన్ను మినహాయింపు విధానాలు అమల్లోకి వస్తుంది. అలాగే పన్ను అంటే ఇటు అటు మోటార్ రంగం కానీ ఇటు ఎలక్ట్రానిక్ పరికరాలు వీటి వీటి కొనుగోలు అన్నింటిలో కూడా దాదాపు ఐదు పద్దెనిమిది శాతం ఉన్న వాటిని ఐదు శాతం తగ్గిస్తూ కూడా పన్ను విధానం వచ్చింది.
Right
ఈ సులభతరమైన పద్ధతి నుంచి అమల్లోకి వస్తుంది, దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది.
right right thank you Ravi Varma.